హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రతిభ. ఈరోజు మా మేనల్లుడు వచ్చాడండి. ఎప్పుడు తీసుకొస్తాడు నా కోసం, ఏమేమి తెచ్చాడు. మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం అనమాట, అన్నీ గుర్తుపెట్టుకొని తెస్తాడు. ఫస్ట్ ఫస్ట్ నా పెద్ద కొడుకు ఇష్టమైన మలై పూరి అనమాట అండి. కాకినాడ స్పెషల్ మలై పూరి తీసుకొచ్చాడు. అసలు అద్భుతమైన టేస్ట్ అనమాట. అదేవిధంగా నా చిన్న కొడుకు ఇష్టం అని చెప్పేసి గొట్టం కాజా అనమాట. ఇది కూడా కాకినాడ స్పెషల్ అనమాట అండి. ఇంకా అసలు ఎవరికి ఏది ఇష్టమో గుర్తుపెట్టుకుంటాడు. నాకైతే కొబ్బరి ఉండలు చాలా ఇష్టం అని చెప్పేసి మర్చిపోకుండా తెస్తాడు. రాగి చెకోడి, అచ్చు, ఈ చిన్ని చెకోడీలు ఇవంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట అండి. వాటిల్లో రెండు రకాలు. ఈ చిన్న అరటి పళ్ళు ఇక్కడ హైదరాబాద్లో దొరకవు అనమాట అండి. కొన్ని కొన్ని ఏరియాల్లో దొరుకుతాయి. ఈ చిన్న అరటి పళ్ళు చాలా ఇష్టం, అవి తీసుకొచ్చాడు నా కోసం. మజ్జిగ మిరపకాయలు, నాటు పెసరపప్పు, కరివేపాకు, కొబ్బరికాయలు, ములక్కాళ్ళు అనమాట అండి. నాటువి, అసలు చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. అసలు ఏది మర్చిపోకుండా సదిరి మరీ తీసుకొస్తాడు. వడియాలు, గోరింటాకు అనమాట అండి. విలేజెస్లో చక్కగా దొరుకుద్ది కదా గోరింటాకు, గుమ్మడి వడియాలు. గుమ్మడి వడియాలు అయితే మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట అండి. ఆయన కోసం మర్చిపోకుండా తీసుకొచ్చాడు. ఇంకా వెరీ వెరీ స్పెషల్ ఏంటంటే నాటు పుట్టగొడుగులండి. అసలు ఇవి చూసి కూడా చాలా కాలం అవుతుంది. అక్కడ ఒక తెలిసిన వాళ్ళు పాపం వాడి కోసం అని ఇస్తే ఇవి ఆగిలేసి మరీ తీసుకొని వచ్చాడు. తాటి గుజ్జు అనమాట, మళ్ళా తాటి గుజ్జు కూడా తీసుకొని వచ్చాడు. అసలు ఎన్ని ఐటమ్స్ అండి గుర్తు పెట్టుకొని ఎంత చక్కగా తీసుకొస్తాడంటే, ఎవరికి ఏది ఇష్టం, ఎవరికి ఏంటంటే చాలా ఇష్టం అని గుర్తు పెట్టుకొని. కరివేపాకు అనమాట అండి, అక్కడ చక్కగా మంచి కరివేపాకు పొడి చేసుకోవచ్చు. అన్ని రకాలు మా అందరి కోసం ఎంతో ప్రేమతో తీసుకొస్తాడండి. ఇవన్నీ మీతో షేర్ చేయాలనిపించింది. కానీ నిజంగా ప్రేమించి అంత మన కోసం తెచ్చే వాళ్ళు ఉండడం ఎంత అదృష్టం కదా. చాలా చాలా మంచి మేనల్లుడిని దేవుడు ఇచ్చాడు అనమాట నాకు. Thank you friends.